నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే క్యారెట్ మామిడికాయ అన్నం అండి. రెండు కలిపి ఇలా రైస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కర్రీస్ బోర్ కొట్టినప్పుడు, కూరగాయలు లేనప్పుడు ఇలా మనం సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలండి. కొద్దిగా పోపు దినుసులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. రైస్ తినేటప్పుడు ఆ పప్పులు మనకు పంటికి తగులుతూ, ఇంకా వీటిని మనం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి అన్నమాట. ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని, ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది వేగిపోయాయి. మరీ ఎక్కువ వేగినా కూడా బాగుండదు. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజులో ఉన్న క్యారెట్లని పైన పీల్ చేసేసుకొని చూడండి ఈ విధంగా తురిమి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఈ తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ బియ్యంతో చేస్తున్నాను. సో అందుకని నేను 2 మీడియం సైజులో ఉన్న క్యారెట్ని తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా ఈ క్యారెట్ తురుముని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. అంటే మనకు మరీ ఓవర్గా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ క్యారెట్ అనేది మనకు ఈ క్యారెట్ తురుము వేగిపోయింది. అంటే ఇక్కడ నేను తురుము వేసానండి. మీకు కావాలంటే కొద్దిగా చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు, కానీ తురుము వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు మామిడికాయ అండి, నేను ఒక 3 టేబుల్ స్పూన్ల మామిడికాయ తురుమండి, పైన చెక్కు తీయకుండా తురిమేసేసుకున్నాను. అది కూడా ఇందులో వేస్తున్నాను. క్యారెట్ వేయకుండా క్యారెట్ కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ నేను ఈ మామిడికాయ తురుమును వేస్తున్నానండి. మామిడికాయ తురుము అనేది లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా హిమాలయన్ పింక్ సాల్ట్ వేస్తున్నానండి ఈ క్యారెట్కి, ఈ మామిడికాయ తురుముకి. ఇంకా సాల్ట్ వేసిన తర్వాత జస్ట్ ఒకసారి అలా ఒక నిమిషం లైట్గా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి.
పైన చెక్కు తీయకుండా ఉంటేనే మనకు ఆ మామిడికాయ తురుము అనేది రైస్లో తినేటప్పుడు బాగుంటుందండి. మరి మనం ఆ పైన పీల్ చేసేస్తామంటే మామిడికాయ తురుము అనేది మెత్తగా పోతుంది. ఇప్పుడు నేను ముందుగానే ఒక మీడియం సైజ్ గ్లాస్ రైస్ని అన్నం వండేసుకొని పొడి పొడిగా ఉండేటట్లు చల్లార్చి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ని ఇందులో వేస్తున్నాను. ఇక్కడైతే నేను మామూలు నార్మల్ రైస్తోనే ఈ రైస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక పావు కేజీ బియ్యం అన్నమాట. ఇప్పుడు ఇంకొద్దిగా సాల్ట్ వేసానండి, పింక్ సాల్ట్. తర్వాత ఇందులో మెయిన్ అండి ఒక పావు టీ స్పూన్ కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి కూడా వేసేసుకోవాలి. కొంచెం ఈ టైప్లో చేసిన ఈ క్యారెట్ మ్యాంగో రైస్కి కొద్దిగా మిరియాల పొడి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా మనం ఈ మిరియాల పొడి సాల్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఈ రైస్ని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. ఇందులో నేను పసుపు అయితే వేయలేదండి. మీకు కావాలంటే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి కూడా వేసేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఇలా కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి, క్యారెట్ మామిడికాయ అన్నం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మామూలుగా మనం క్యారెట్తోనే రైస్ చేస్తూ ఉంటాం, లేదు మ్యాంగోతో రైస్ చేస్తూ ఉంటాం. ఇలా మనం క్యారెట్ మ్యాంగో రెండు కలిపి రైస్ చేస్తే చాలా బాగుంటుందండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. కర్రీస్ బోర్ కొట్టినప్పుడు, తర్వాత లంచ్ బాక్స్కి చాలా సింపుల్గా టేస్టీగా మనం 5 నిమిషాల్లో ఈ రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, క్యారెట్ మ్యాంగో రైస్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.